యావత్ భారతదేశ వ్యాప్తంగా సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఈ సంవత్సరం మాత్రం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన అమ్మ బాసర గంగనది ఒడ్డున, అదేవిధంగా చదువుల తల్లి సరస్వతి యొక్క ఒడిలో ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకునే విధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి బంజారా మిత్రులందరూ ఇక్కడ ఏకమై ఈ జయంతి వేడుకలను జరుపుకుంటున్నారన్నమాట. అయితే ఇంతకు బాసరలోనే ఈ జయంతి వేడుకలను ఎందుకు జరుపుకుంటున్నారని ఒకసారి వివరాల్లోకి వెళ్తే, గతంలో సంత్ సేవాలాల్ మహారాజ్ గారు దాదాపు బాసరలో ఉన్నటువంటి గంగమ్మ ఒడిలో అక్కడ దాదాపు 40 రోజుల కాలం పాటు దీక్ష చేసి ఆ గంగమ్మ తల్లిని స్తంభింపచేసినటువంటి చరిత్ర ఆ శ్రీ సంత సేవాలాల్ మహారాజ్ గారిది. వివరంలోకి వెళ్తే, ఏదైతే గతంలో దాదాపు 300 సంవత్సరాల కింద సంత్ సేవాలాల్ మహారాజ్ గారు మన బాసర క్షేత్రంలో ఉన్నటువంటి గంగమ్మ ఒడికి వచ్చి అక్కడ ఆవులను కాస్తున్న సమయంలో ఆవులు దాదాపు ఆ ఒడ్డున ఉన్నటువంటి ఆవులు యువతల ఒడ్డుకి వెళ్ళి అక్కడ మేస్తున్న సందర్భంగా ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ గారు ఆ ఒడ్డున చేరుకోలేని పరిస్థితులలో అక్కడ ఉప్పొంగిపోతున్నటువంటి బాసర గంగమ్మ దాదాపు 40 రోజుల కాలం పాటు అక్కడ కఠోర దీక్ష చేసి ఆ బాసర గంగమ్మ నదిని స్తంభింపచేసి ఆ సాక్షాత్తు గంగమ్మనే అక్కడ ఆ సంత సేవాలాల్ మహారాజ్ గారికి దారిచ్చిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఆ విషయం పట్ల ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా మిత్రులందరూ ఏకమై ఏదైతే సంత్ సేవాలాల్ మహారాజ్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నడి ఒడ్డున ఏదైతే గంగమ్మ ఒడ్డున మనమందరం ఈ జయంతిని జరుపుకోవాలని అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా మిత్రులు ఈ విధంగా ఏకమై మన బాసరలో ఈ నెల 16వ తేదీన, ఫిబ్రవరి 16వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు అక్కడ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతిని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి గాను మనకు మన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేష్ బాబు గారు దగ్గర ఉండి మరి అతని పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల రాజేష్ బాబు గారు అందరూ బంజారా మిత్రులకు ఏకం చేస్తూ అక్కడ ఈ సభను నిర్వహిస్తున్నారు. సభా ప్రాంగణం అక్కడ పరిశీలిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ అధికారికంగా ఈ విధంగా అక్కడ పూర్తిగా వివరాలు ఇస్తున్నారు. కొన్ని వందల వేల మంది ఇక్కడ ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిలో పాల్గొంటున్నారు కాబట్టి అక్కడ సభా ప్రాంగణాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క 286వ జయంతిని ఫిబ్రవరి 16వ డేట్ రోజు విజయవంతం చేయాలని రాజేష్ బాబు గారు అక్కడ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా మిత్రులు ప్రముఖులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి మీరు కూడా ఏ గ్రామంలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతిలో పాల్గొని ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని విజయవంతం చేయాలి. ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతిని అధికారికంగా ప్రకటించినప్పటికీ ఆ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెలవును కూడా ప్రకటించాలని అక్కడ మన రాజేష్ బాబు గారు కోరడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల వేల మంది బంజారా మిత్రులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని అక్కడ కోరడం జరిగింది.
चालो, चालो बाई चालो, चालो बाई चालो, चालो भिया चालो। आयेवाळ फेब्रुवारी 16न बासरेन चालो, चालो भिया चालो, चालो, चालो भिया चालो। आप देवी की, जगतगुरु सेवालाल महाराज की, तपस्वी रामराव महाराज की जय। बोलो दीक्षा गुरु प्रेम सिंह महाराज की, सेवालाल महाराज की जय। सेवालाल।
रामराव महाराजेर प्रथम शिष्य प्रेम सिंह बापू अन ऑल इंडिया बंजारा सेवा संघ तेलंगाना राष्ट्र अध्यक्षुलु रामुलु नायक, ये सेर निर्णय लेन जो सेवालाल लदणी लादो जना 41 दाड़ बासरा, निर्मल जिल्ला बासरा सरस्वती जो मंदिर छे, वो तो नंदीर किनारे, गोदावरी नंदीर किनारे 41 दाड़ दीक्षा करन जो 3755 गावड़ीरो खाड़ू लदणी जो लंगायो गोदावरीन, जेर आपण सेन मालम वेणु के प्रथम आज अबे फेब्रुवारी 16 तारीखेन सेवालाल जयंती वोत करनु केन प्रेम सिंह बापू निर्णय लीधो छे। वो निर्णयन पूरे तेलंगाना मायर एमएलए, एमपीस, हारगे एमएलए, उजी जाने माने लीडर, आपण ऑल इंडिया बंजारा सेवा संघेर कार्यकर्ता अन जो भी गोरमाटीमा जो संघालु छे, वो पूरे संघाले वाळेन बापू आज दी दाड़ेती हैदराबादमा से भरो छे। अब रामलू नायक घरेम छा हम, रामलू नायक पूरो सहयोग कररो छे। से लोग तेलंगाणाती गोर भाई से वोत आन हजारों संख्यामा, कम से कम एक 15,000 ती 20,000 आदमी बासरा आरे छे। पहली बार वोत सेवालालेरो भोग भंडार कार्यक्रम वेवाळो छे। ये कार्यक्रमेन आपण गोरमाटी समाजेर से लोग आन येन सक्सेस करन पार पाड़नु केन विनंती करते हुए तमार राजेश बाबू भैंसा। जय सेवालाल बोलो, बासर चालो। ये म विनंती करते हुए जय सेवालाल।
16వ రోజు మా ముధోల్ నియోజకవర్గంలో సరస్వతి మాత గోదావరి కినారలో ఏదైతే సేవాలాల్ మహారాజ్ 45 రోజులు అక్కడ దీక్ష చేశారు, అక్కడే ఈ స్థలంలో మన బాసర పట్టణంలో సేవాలాల్ జయంతి చేయబోతున్నాం. మా బంజారా బంధువులకు అందరికీ విజ్ఞప్తి, ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేయాలా. దానికోసం నా నియోజకవర్గం నుంచి కానీ, నా తరఫున కానీ పూర్తిగా సహయోగిస్తామని తెలియజేస్తున్నాను. జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై రామరావు మహారాజ్ की जय। రామరావు మహారాజ్ की
జై.
सेन जय सेवालाल, राम राम। म तमार गोरूर बेटा जाधव धुमा नायक, एडबिट तांडा माजी सरपंच। आज आपण एक प्रति संवत्सरम लागाने ई संवत्सरम कूडा काई करेचा, सेवालाल जयंती करेचा ఫిబ్రవరి 15 తారీఖు నాడు. तो आपण प्रति डिस्ट्रिक्ट जेर जेर डिस्ट्रिक्ट कराचा प्रति संवत्सरम। కానీ ఈ సంవత్సరం एक स्पेशल काई कतो बासराम करा कने कोरिका छ आपण। हमार निर्मल ऑल इंडिया बंजारा सेवा संघ कमिटी सामती हम एक अत बासराम जगोनी आपकान हम एक कोरिका करी देचा। तो वन करनो को तो आपण एक गवर्नमेंट सेरवणो होते। तो गवर्नमेंटेम काई आपण किदेचा कतो वन एक काई किदेचा कतो गवर्नमेंटेन भा हमारे बासराम जकोणी जना आपणो सेवालाल महाराज काई किदो कतो 3755 गावडी जकोणी अत बसारताणी बासरा कन नंदी पार किदोस नंदगामे कन। वो चरित्र जकोणी आपण जकोणी मालम करलेणो गवर्नमेंट से। ओर सारू बासराम कसेन चूज किदो कतो वत जर ओकवेला आपणेन एक 2 एकर जागा देना की आपण एक बिल्डिंग बन जाए, गुड़ी जगदंबा माता रे गुड़ी बन जाए, तो कोई भी निजामाबाद वाला मनक्या आया रहता, विजयवाड़ा रहता, कोई दूसरे कोई भी पोहरादेवी जाओ ना, वत रे सारू बासरा कन रेतानी बासरा सरस्वती माता जो दर्शन ले सारू केतानी आपण गोरमाटी समाजे करता जकोणी आपण जकोणी सेवालाल जयंती जकोणी 16 तारीखे फेब्रुवारी जना आपण जकोणी ठेरा लिदेचा। और परमिशन मरमिशन से जकोणी आपण निर्मल जिल्ला जो हमारे से मोटे मोटे से जकोणी से DE साहब से मोटे मोटे मनक्या से ऑलरेडी और करना के परमिशन ले लेचे। काबट्टी अब प्रोग्राम जकोणी आपण गोरमाटी आणो कतो कोई आणो, कतरा भारी एत्तुन आणो, वो छ मेन आपणेन। तो वो चरित्रान आपण जकोण दकाणो गवर्नमेंटेन। काई कन दकाणो भा जना आपण सेवालाल जयंती, गवर्नमेंट काई केरीच कतो, ये सेवालाल जयंतीरन, सेवालालरन बासरा काई संबंधम छेनी भा। अनुकन गवर्नमेंट केरीच। तो आपण काई करणो, एक रास मनक्या ताणी, वत जकोणी, पेद्द एत्तुन प्रोग्राम घालताणी, एक गोरमाटी समाज कतो काई छ भा, काई छ चरित्र गवर्नमेंटेन जर के केले, वो आपणेन काई को दच केरवात। तो आपण काई करणो, अब आपणेन जकोणी बदिया नायक जको निजामाबाद समिति जकोणी बाबू सिंह महाराज लेताणी 100 कार लेन आरोच। एवढती जकोणी हमार भैंसाते जकोणी हम 100 कारे 1000 बंडी लेन जकोणी हमारे छा। कत्ता मुदोले कन स्टार्ट आछ हम। पछी महाराष्ट्र ओरती जकोणी अशोकराज चव्हाण जकोणी 100 कारे गवर्नमेंट सेपरेट दिमेलो छ, ओरती आरे छ। खानापुर सामती जॉनसन नायक, रेखा श्याम नायक, वो भी आरे छ, वो भी 100 कार लेतानी। ये से इकट्ठा वेतानी नंदी किनारे जा, से कारे भरना के कले, से बाइके भरना के कले, तो गवर्नमेंट कलच भारी यार, काई को छ बा इंद्रो, एनारो काई को छ जना जी हनु किदे जन कच। तो काई करणो आपण आप छ जो से गोरमाटी, प्रत्येक मनक्या, घरेन एक मनक्या, ये कोई भी रहता, कंपल्सरी तमार तम जेबेर पिसा घालेतानी, तमार तम एक बंडी 100 रुपया खर्चा घालेतानी, तमार तम काई करणो तो बासरे कना एकट्ठा होणो। तो काई करणो, बानो आपणो फेटिया, काचळी, आटी चोटला एक गुदलेतानी आओ तो उंदुर भी एक वेशम छ बा, उंदुर एक वेशम छ काबट्टी, उंदुर भी एक हनु छ केतानी वो भी केलच काबट्टी कंपल्सरी 16 तारीख फिब्रवरी में जकोणी कंपल्सरी बासरा रेर कृपा करो। अन पेद्द एत्तुना तानी जकोणी ये प्रोग्राम मात्रम सक्सेस करो केतानी म जेन कोरलेरो छु। जय सेवालाल, सेन राम राम।